నీ మాటలతో నా బ్రతుకును బ్రతికిస్తావని ఎంతో ఆశతో నీ సన్నిధికి నే చేరితి. ఇది నా చివరి, ఇది నా కడవరి, మిగిలి ఉన్న నిరీక్షణ, మిగిలి ఉన్న నిరీక్షణ, మిగిలి ఉన్న నిరీక్షణ. పాప భూమిలో పాతుకుపోయినా, పాపపు తీగలో అలుకుపోయినా, పాప భూమిలో పాతుకుపోయినా, పాపపు తీగలో అలుకుపోయినా, పాతరోత జీవితాన్ని, పాతరోత జీవితాన్ని పవిత్ర పరచుము పరిశుద్ధుడా, పవిత్ర పరచుము పరమాత్ముడా. నీ మాటలతో నా బ్రతుకును బ్రతికిస్తావని ఎంతో ఆశతో నీ సన్నిధినే నే చేరితి. చితికిన బ్రతుకు చిదరితనవు, చికులలోన చికిన నన్ను, చితికిన బ్రతుకు చీదరితనవు చిక్కులలోన చిక్కినను చేరదీసే చేరదీర్చుము చేరదీసే చేర చేరదీర్చుము చేతనైనా పరిశుద్ధుడా, చేతనైనా పరమాత్ముడా. ఇది నా చివరి, ఇది నా కడవరి, ఇది నా చివరి, ఇది నా కడవరి, మిగిలి ఉన్న నిరీక్షణ, మిగిలి ఉన్న నిరీక్షణ, నీ మాటలతో నా బ్రతుకు బ్రతికిస్తావని ఎంతో ఆశతో నీ సన్నిధికి నే చేరితి. అవునయ్యా, చితికిన బ్రతుకయ్యా, చెడిపోయిన బ్రతుకయ్యా, ఏ యోగ్యత లేదు, ఏ అర్హత లేదేసయ్యా. అయ్యా అందరూ నన్ను చీదరించారు, అందరూ నన్ను ప్రభ త్రోసేశారయ్యా, ఎవరు నన్ను పట్టించుకోలేని పరిస్థితిలో అయ్యా నన్ను ప్రభ దూరపరిచినప్పుడు, చీదరించినప్పుడు, చీకొట్టినప్పుడు నన్ను సేదతీసిన దేవుడవయ్యా, నన్ను సేద తీర్చిన దేవుడయ్యా. అయ్యా నిజంగా పాప ఊబిలో పాతుకుపోయి ఉన్న నన్ను సత్యము తెలియక, సరైన జీవము కలిగిన మాట తెలియక, సరైన మార్గము కానరాక, కష్టాల్లో కన్నీరు మున్నీరైనా అయ్యా నాలాంటి జీవితాన్ని, అయ్యా నాలాంటి పాపిని, అయ్యా పాతుకుపోయిన నా యొక్క పాతరోత జీవితాన్ని అయ్యా ఈరోజే పరిశుద్ధపరుస్తావా? ఒక ఆశతో నీ సన్నిధికి వచ్చానయ్యా, అయ్యా ఒక కోరికతో నీ సన్నిధికి వచ్చానయ్యా. అయ్యా గత నెల గత నెలంతా, మార్చి నెలంతా అయ్యా నా జీవితము అయ్యా ఇదిగో నీ నీ దగ్గర నుంచి దూరం అయ్యిందేమో, నీ సన్నిధి నుంచి దూరం అయిందేమో అయ్యా.
నీ ప్రార్థనకు దూరం అయిందేమో నాయన. వేరుగా నా ఇష్టానుసారంగా జీవించిన నన్ను క్షమించండి. నా కుటుంబాన్ని చూసి, నా ధనాన్ని చూసి నేను అతిశయపడినట్లయితే క్షమించండి అయ్యా. అతిశయోగ్యమైనది ఏదైనా ఉందంటే నీవే యేసయ్యా. మీకు స్తోత్రం అయ్యా. నన్ను క్షమించి నన్ను నీ రక్తంలో కడిగి మరో నూతనమైన ఈ రోజు అనగా నెల మాకు ఇచ్చి ఉన్నావు. ప్లీజ్ యేసయ్యా, ఈ నెలలో అయ్యా నా జీవితాన్ని సరిచేయండి అయ్యా. ఈ నెలలో ఏదైతే తప్పిపోయానో, ఏదైతే ప్రభా తీర్మానము తీసుకొని దూరం అయ్యానో, ఏదైతే ప్రభా నీకు వేరయ్యానో, మాట తప్పి ఉన్నానో నన్ను క్షమించి ఈ నెలలోనైనా అయ్యా క్రమముగా నా జీవితాన్ని, నా కుటుంబాన్ని ఒక ఆత్మీయముగా ముందుకు వెళ్ళే గొప్ప కృప దయచేయండి అయ్యా. నా జీవి ఆత్మీయంగా జీవించే నీ కుమారుడుగా, నీ కుమార్తెగా నేను ఉండాలి అంటే అయ్యా వ్యక్తిగత ప్రార్థన నాకు అవసరమని, ఏకాంత ప్రార్థన మా ప్రాణాలను కాపాడుతుందని అయ్యా యొక్క మాకు మార్గం చూపిస్తుందని, ఆ ఏకాంత ప్రార్థన కుటుంబాన్ని కట్టుకునే కుటుంబ ప్రార్థన చేసే గొప్ప కుటుంబముగా, ఆశ్రయించే కుటుంబంగా ఉంటుందని మాతో మాట్లాడి ఉన్నారు. ఎవా నువ్వు మాట్లాడతావని ఆశతో వచ్చానయ్యా. మనుషులు మాట్లాడితే కోపం వస్తుంది, మనుషులు మాట్లాడితే ప్రభువా ఈ లోక సంబంధమైన మాటలే, కానీ నువ్వు మాట్లాడితే జీవము కలిగిన నీ మాటలు, నీ మాటల కొరకు నేను వచ్చాను, నీ మాటల కొరకు ప్రభా ఆశ కలిగి ఉన్నాను. యేసయ్యా నన్ను నీ ఆత్మచేత నింపుతావా అయ్యా? ఇదే చివరి రోజు అయితే ఇదిగో ఈ చివరి రోజులో నిన్ను స్తుతిస్తున్నాను. ఇదే చివరి గడియ అయితే ఈరోజే ఈ లోకాన్ని విడిచిపెట్టినట్లయితే ఎక్కడికి వెళ్తున్నావు? ఇదే నా చివరి అనుకోండి. నిజముగా ఈరోజు ఇక్కడ చనిపోయినట్లయితే, లోకాన్ని విడిచిపెట్టినట్లయితే ఎక్కడికి వెళ్తావు? పరలోకానికి వెళ్తావా? లేదా దేవునికి దూరం అయి ఉండి పశ్చాత్తాపం లేక, సరిదిద్దుకోకుండా, మార్చుకోకుండా ఎస్ నరకానికి వెళ్ళడానికి సాతాను మార్గం తెరుస్తున్నాడా? ఈరోజే ఒక తీర్మానం తీసుకుందాం. ప్రభువా, బ్రతికిన కొంతకాలంలో అయినా నీతో ఉంటా.